నమస్కారం నూతన పాలక మండలి ఏర్పాటు చేయనున్నట్లు వచ్చిన సమాచారాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ సుమన్ యువసేన రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పర్చూరి నారాయణ గౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నాలుగు దశాబ్దాలుగా సుమన్ ఫ్యాన్స్ ద్వారా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశామని మంచి పనులకు హీరో సుమన్ ఎప్పుడూ అండగా ఉంటారని మానవతా విలువలు ఉన్న మనిషి సుమన్ అని ఆయనకు దేశభక్తి చాలా ఎక్కువని ఆర్మీ జవాన్లకు గతంలో నూట డెబ్బై ఎకరాలు భూమిని ఉచితంగా ఇచ్చారని ఆయన మంచితనానికి ఇదొక నిదర్శనమని నూతనంగా నియమించే పాలక మండలిలో రాజకీయాల నుంచి సినిమా ఇండస్ట్రీ నుంచి మంచి విలువున్న నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్న వారిని ఎన్నుకోవటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని టీటీడీ పాలక మండలిలో హీరో సుమన్ కు అవకాశం కల్పించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నూతన పాలక మండలిని త్వరలో నియమించబోతున్నారు అదేవిధంగా ఎవరైతే నియమించబోతున్నారో వాళ్లు వివిధ రంగాల నుంచి అటు రాజకీయ రంగం నుంచి ఇటు సినీ ఇండస్ట్రీ నుంచి అదేవిధంగా పారిశ్రామిక రంగం నుంచి కూడా నిష్ణాత వ్యక్తుల్ని ఎటువంటి అవినీతి అవకతవకలు లేకుండా వ్యక్తుల్ని నియమించబోతున్నారనేది మనకు తెలిసిన సమాచారం అందులో భాగంగా సినీ ఇండస్ట్రీ నుంచి మన నటుడు సుమన్ గారికి అవకాశం కల్పించాలని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి మొట్టమొదటిసారిగా ఒక ఉప ముఖ్యమంత్రిని స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క అభిమాన సంఘం నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో తొంభై తొమ్మిదిలో ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేసి ఆ యొక్క ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయానికి కృషి చేసినటువంటి నటుడు సుమన్ గారు మనందరూ తెలిసినటువంటి వ్యక్తే అటువంటి వ్యక్తి అప్పటి నుంచి ఇప్పటికి కూడా నారా చంద్రబాబు నాయుడు యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ వారి యొక్క అభివృద్దిని ఈ రాష్టంలో అదే ఉమ్మడి రాష్టంలో అదేవిధంగా ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్ లో కూడా అభివృద్ది కోరుకోవాలని ఈ రెండు ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన అనేక సందర్భాల్లో ఇంటర్వ్యూల్లో అదేవిధంగా మీడియా పత్రికా సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా అనే గతంలో ఒక పార్టీ పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం విమర్శిస్తే కూడా ఆ యొక్క విమర్శల్ని సినీ ఇండస్ట్రీ నుంచి ఖండించినటువంటి ఏకైక వ్యక్తి సుమనగా గారిని చెప్పడం అతిశయక్తి లేదు అటువంటి వ్యక్తిని ఈ పాలక మండలిలో అన్ని అర్హతలున్నాయనిక గతంలో కూడా అన్నమైన సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర వేసి ప్రపంచానికే కాదు ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఆయన అభిమానులు మాత్రమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి సినీ ఇండస్ట్రీకి ఒక మెసేజ్ ఇచ్చిన ఘనత గారి దక్కుతుంది ఆనాటి రాష్ట్రపతి శంకర్ దయాల్ శర్మ గారు కూడా ఎవరు అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి పాత్ర వేసింది ఆ వ్యక్తిని పిలిపించుకొని సినిమా చూడాలని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి ఆనాటి కేంద్ర మంత్రివర్యులు ఎర్రనాయుడి ద్వారా సమాచారం తీసుకుని సుమన్ గారిని రాష్ట్రపతికి భవన్ పిలిపించుకొని దాదాపు మూడు గంటల సేపు ఆ యొక్క సినిమాని వీక్షించి సుమన్ గారు అదేవిధంగా రాష్ట్రపతి గారు రాష్ట్రపతి భవన్ లోనే భోజనం చేసినటువంటి ఘనత ఒక ఆంధ్రప్రదేశ్ లోనే కాదు ఈ యొక్క భారతదేశంలో సినీ ఇండస్ట్రీలో ఆ యొక్క ఘనత ఏకైక వ్యక్తి సుమన్ గారు సుమన్ గారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రజలకి తనదైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ అదేవిధంగా తొంభై తొమ్మిది కార్గిల్ యుద్దంలో అమరులైనటువంటి జవాన్ల కోసం తన యొక్క ఎక్కడైతే భువనగిరిలో స్థలముందో దాదాపు నూట డెబ్బై నూట డెబ్బై ఎకరాల్ని ఆ యొక్క జవాన్కి కేటాయించడం జరిగింది ఇటువంటి గొప్ప సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మనందరికీ ఎంతో సుప్రహయులు మంచిగా మాట్లాడే వ్యక్తి సినీ ఇండస్ట్రీ నుంచి ఆయనకి ఒక ప్రత్యక్ష దైవం అటు బోర్డు మెంబర్ గాని ఎస్ఈపిసి చైర్మన్ గాని ఏదో ఒకటి ఈ రాష్ట ముఖ్యమంత్రులు గుర్తించి అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా సీనియర్ ఏజెన్సీ నుంచి ఒక మంచి వ్యక్తిని సెలెక్ట్ చేసుకుని సుమన గారికి అవకాశం ఇవ్వాలని ఈ వేదిక మేము కోరుకుంటున్నాము అదేవిధంగా ఈ యొక్క సీనియర్ సార్ అభిమాని మన సురేందర్ నాయుడు గారు మాట్లాడతారు